ఆయన తప్పో నా తప్పో తెలియదు కానీ అస్సలు అనుకోలేదు మామ ఇలా జరగద్దని. అసలు మ్యాటర్ ఏంటంటే, హలో మామ bro, welcome to our channel Smile Sampath YouTube channel. మా పీజీలో అయితే నిన్నైతే ఫుడ్ చేయలేదన్నమాట మార్నింగ్. అంటే మా వంట ఆంటీకి అనేది కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల చేయలేదన్నమాట. సో ఈ రోజు అయితే మా పీజీ ఓనర్ అనేది చేసాడు అనమాట. ఇంకా అందుకని మనం తినేసి ఇంకా నేరుగా వెళ్ళిపోతా ఉన్నాం మామ నడిచి అయితే. మామ నేను ఇలా నడుచుకుంటూ ఒక సైడ్ అనేది వెళ్తా ఉన్నా మామ. మధ్యలో ఏంటంటే సడన్ గా ఒక ఆపోజిట్ నుంచి అనేది ఒక ఆటో అతను అయితే పైకి వచ్చేసాడు అనమాట. అది ఆయన తప్పు లేకపోతే నా తప్పు నాకైతే తెలియదు. ఇంకా మనం ఏం చేయలేం అయితే సారీ నేనే సారీ చెప్పేసి వెళ్ళిపోయాను మామ.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నాకైతే ఏం జరగలేదు దేవుడి దయ వల్ల. మీరు కూడా చూసుకుని నడవండి అనమాట, అటు ఇటు ఒకటికి పది సార్లు. ఇంకా అలా బస్ ఎక్కేసి మళ్ళీ దిగేసి మేమైతే నడుచుకుని వెళ్తా ఉన్నాం మామ. ఈ రోజు కూడా కొంచెం లేట్ అయిందనమాట. మనమే అనుకుంటే సార్ కూడా ఈరోజు లేట్గా వచ్చారు మామ. ఇంకా ఆ తర్వాత క్లాస్ అయిపోగానే బ్రేక్లు అనేది మనకి వార్ టూ మూవీ ట్రైలర్ అనేది రిలీజ్ చేశారు. అన్న ఎంట్రీ అయితే అదిరిపోయింది అసలు, నెక్స్ట్ లెవెల్ ఉంది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మామ. మీరు చూస్తుంటే ట్రైలర్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, సూపర్ అంటే సూపర్. ఇంకా ఆఫ్టర్నూన్ మేము రోజులాగే అనేది పైకి వెళ్ళేసి తినేసాం మామ, మీరు చూడొచ్చు. ఇంకా తినేసి ల్యాబ్లో ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అనేది కూర్చొని త్రీ థర్టీకి అనేది మళ్ళీ ఈరోజు రిటర్న్ అయ్యాం. ఇలా వస్తుంటే దారులు అనేది అంటే వీళ్ళకి ఆఫ్టర్నూన్ వరకు అనమాట, త్రీ వరకు ఇక్కడ స్కూల్ అయితే. చాలా అంటే చాలా బాగున్నారు మామ. నాకైతే అలా అందరిని యూనిఫామ్ లో చూడగానే నాకైతే మా స్కూల్ డేస్ గుర్తొచ్చాయి. సో మీకు మీ స్కూల్ డేస్ గుర్తొచ్చుంటే కింద కామెంట్ సెక్షన్ లో కన్ఫామ్ గా మీ స్కూల్ నేమ్ కింద కామెంట్ చేయండి. ఇంకా తర్వాత బస్ ఎక్కేసి మనమైతే వెళ్తా ఉన్నాం మామ. ఇంకా అలా బస్ దిగేమో లేదో రెయిన్ అనేది స్టార్ట్ అయిపోయింది మామ. ఇంకా అందుకే మడివాడ సర్కిల్ దగ్గరే కాసేపు అనేది ఉన్నాం. చూడొచ్చు మీరైతే వాన ఎలా పడుతుందో. ఇంకా రెయిన్ అనేది కొంచెం తగ్గింది ఇంకా. సో ఇది మా ఈరోజు వీడియో అయితే ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తున్నాం. అంతలేక మీరు లైక్లో సబ్స్క్రైబ్ చేసేయండి మామ. సరే మరి అయితే వెళ్ళొస్తా, బాయ్.